మురుకుల మిషన్ ఎప్పుడు కొన్నారు ఇది మరి?
పోయిన సంక్రాంతి కన్నా వన్ ఇయర్ అయిపోయింది.
ఇది వస్తే అయిపోతుందా?
ఆ.
అగో చూసినావా? ఏ అదే వేసుకుంటుంది మురుకులుగా, మనుషులు వేసేది లేదుగా. అది వచ్చి ఇట్లా కట్ చేస్తుంది.
మురుకులు ఒత్తుడు కష్టం కదా, చేయితోటి ఒత్తాలి కదా,
అవును.
అదే అదే.
అందుకొరకనే.
ఎంత పడుతుందమ్మా మిషన్కి ఇది?
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు. గంగా వస్తే మురుకులు రావు ఇక.
ఏ, ఏ పోదు పోదు, అది పిస కదా, ఏ, అది పోదు.
అటో పోసా ఇటో పోసా పోతుంది. ఆ? ఆ. దీనికంటే తక్కువ వస్తావా?
ఈ కా ఏంది అత్తయ్య మంచిగా మంచిగానే ఉంటాయి.
ఆ. మీరు ఇలాంటి మిషనరీస్కి ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే కోయంబత్తూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో చాలా తక్కువ రేటుకు లభిస్తాయంట. వీళ్ళు కూడా అక్కడ నుంచే మిషనరీస్ అన్ని తెప్పించారు. సో మీకు ఏమైనా ప్లాన్స్ ఉంటే చెక్ చేయండి. Thank you.